కామారెడ్డి జిల్లా జుక్కల్ నియోజకవర్గం బిచ్కుంద మండల బీజేపీ కార్యాలయంలో మంగళవారం ఎంపీ డీకే అరుణ విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలు ప్రజలని మోసం చేశాయని అన్నారు. బీజేపీ పార్టీ కార్యాలయంలో పట్టభద్రుల టీచర్స్ ఎమ్మెల్సీ ఎన్నికల సందర్భంగా గ్రాడ్యుయేట్ ఓటర్లతో సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ గ్రాడ్యుయేట్ ఉపాధ్యాయ ఎమ్మెల్సీ ఎన్నికల్లో బీజేపీ అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
వారేమో ఉపాధ్యాయ ఎమ్మెల్సీ అభ్యర్థికేమో క్యాండిడేట్నే పెట్టలేదు. ఓ పక్క ఉపాధ్యాయ ఎమ్మెల్సీలు రెండు జరుగుతున్నాయి, వాటికి వాళ్ళ అభ్యర్థులనే నిలబెట్టలేదు. ఎందుకు నిలబెట్టలేదు అంటే ఓడిపోతామనేటటువంటి భయంతో. ఉపాధ్యాయులకు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా ఈరోజు ఒక్క హామీ కూడా నెరవేర్చలే రాష్ట్ర ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత. ఇప్పటికి ఐదు డిఏలు పెండింగ్లు ఉన్నాయి, వాళ్ళ పిఆర్సీ పెండింగ్లోనే ఉంది. వాళ్ళకి ఇచ్చినటువంటి సిపిఎస్ రద్దు చేసి ఓపీఎస్ని అమలు చేస్తామని అది పెండింగ్లోనే ఉంది. త్రీ సెవెంటీన్ జీవో రద్దు చేస్తామని, దానికి ఉద్యోగులకు అన్ని సమస్యలు పరిష్కారం చేస్తామని చెప్పినటువంటి సందర్భంగా కేవలం స్పౌస్ కేసెస్ తప్ప ఇప్పటిదాకా మిగతా సమస్యలు ఎక్కడ కూడా త్రీ సెవెంటీన్ జీవోలో పరిష్కారం చేయలేదు.